Hi అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి special recipe mirchi fried rice. Bajji మిర్చితో బజ్జీలే కాకుండా చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా మిర్చి ఫ్రైడ్ రైస్ని టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. మిర్చి ఫ్రైడ్ రైస్ కోసం బజ్జీ మిర్చి ఒకటి, ఆనియన్ ఒకటి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మిర్చిని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఇందులో సీడ్స్ని తీసివేయాలి. తరువాత మిర్చిని మనకిష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో 2 స్పూన్లు ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వీటిని ఒక 1 సెకండ్ వేయించుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని మరో 1 to 2 minutes వేయించుకోవాలి. 1 to 2 minutes తర్వాత ఆనియన్స్ లైట్ బ్రౌన్ షేడ్కి వస్తాయి. ఇప్పుడే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని 1 సెకండ్ వేయించుకున్న తరువాత కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ కారం. ఈ మిర్చి ఫ్రైడ్ రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి చిల్లీ సాస్. దీన్ని ఒక 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక 1 సెకండ్ మగ్గించుకోవాలి. 1 సెకండ్ తర్వాత ఇందులో రైస్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే కొత్తిమీర, చిటికెడు మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. 1 సెకండ్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి మిర్చి ఫ్రైడ్ రైస్. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో బజ్జీ మిర్చితో మిర్చి ఫ్రైడ్ రైస్ తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.